హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెట్లలో చూడండి పూలు వేసిండారు. అవ్వ పూలు పెరుగుతూ ఉంటారు. ఇప్పుడే స్టార్టింగ్ పెరుగుతూ ఉన్నాం అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చెట్లే ఫ్రెండ్స్. అదిగో మా లక్కీ ఆడిపోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లు అయితే డైలీ సాయంత్రం సాయంత్రం పీక్కుంటాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదిగో పువ్వు ఇట్లా పెరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇదంతా పూలే అనమాట. చూడండి,
కొమ్మలు ఎంచకుండా పెరుక్కోవాలరా, కొమ్మలు ఎంచకూడదు.
నేను పెరుకొని వెళ్తావా? నేను పెరుకొని వెళ్తావా?
నువ్వు పెరగలేదు, పూలు పట్టుకుంటా ఉండవా? పూలు మాత్రమా? సరే సరే, అట్లా చేయి అట్లా చేయి. నువ్వు విడిపిస్తావేమో అనుకుంటే, ఏమో నాకు మేలు చేస్తావేమో అనుకుంటే, పోనీ వద్దు. పడిండే పూలు, నేనే పెరికేస్తా ఉన్నాను.